నమస్తే. అయితే చాలామంది రైతులు ఏంటంటే మనకి పేను ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ మొత్తంలో అవుతుంది అన్నమాట. అంటే కంటిన్యూగా వర్షాలు పడడము తోని ఏంటంటే మనకు పత్తి పంటలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే కర్నూలు, ఆ తర్వాత మహబూబ్ నగర్, అంటే ఓల్డ్ కర్నూలు, ఆ తర్వాత మహబూబ్ నగర్లో మనకి ఏదైతే ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉందన్నమాట. ముఖ్యంగా తెలంగాణలో చూసుకున్నట్లయితే ఈ ఖమ్మం, ఆదిలాబాద్ సైడ్ అయితే ఏం ఎక్కువైతే లేదనమాట. కానీ ప్రధానంగా ఆదోని, ఎమ్మిగనూరు, కోస్గి, ఆ తర్వాత ఐజా, మహబూబ్ నగర్లో ఈ నల్లి ప్రాబ్లం అనేది చాలా ఎక్కువ మొత్తంలో అవుతుందన్నమాట. మీకు ఫొటోస్ అయితే పెడుతున్నా, చాలామంది రైతులు ఇది ఫొటోస్ అయితే పెడతా ఉన్నారు. సో దీనికి సొల్యూషన్ చెప్పమని అడుగుతా ఉన్నారు అనమాట. సాధారణంగా దీనికి ఏంటంటే మనము చాలా రైతులు మంచి మంచి టెక్నికల్ కొట్టినా కూడా మనకైతే ఇదైతే మనకైతే పెయిన్ అయితే పోతలేదనమాట. సో దీనికి నేను ఒక రెండు రకాల మందులు అయితే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. సో ప్రధానంగా మనకు రెండు రకాల మందులు అయితే చెప్పడం జరుగుతుంది. ఒకటి వచ్చేసి మనకు బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది వచ్చేసి మనకు రాన్ఫెన్ అనమాట. ఇందులో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీంతో మనకు ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇందులో మనకు డైఫెన్థురాన్ ఉంటుంది. డైఫెన్థురాన్తో అన్ని రకాల దోమలు అయితే కంట్రోల్ అవుతాయి. ఆ తర్వాత మనకు డైనటోఫిరాన్ అనేది ఉంటుంది. సో దీంతో మనకు త్రిప్స్, ఆ తర్వాత మనకి ఏదైతే అన్ని రకాల పేస్ట్ కూడా దీంతోనైతే కంట్రోల్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోటి మనం చూసుకున్నట్లయితే ఫైరిఫాక్సిఫెన్ అనేది అయితే ఉంటుంది అనమాట. సో ఇట్లా మూడు రకాల Technical ఉండడంతో మనకు అన్ని రకాల పేస్టు, ఆ తర్వాత నల్లి, ఆ తర్వాత కింది ముడత, పై ముడత చాలా బాగా క్లియర్ అయితే అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది.
Clear on clear.
సో ఇది కనుక వాడితే మీకు ఏదైతే పేస్ట్ అటాక్ అనేది ఎక్సలెంట్ అన్నీ పోతాయి, ఇక ఏమైతే మిగలదు. చాలామంది రైతులు అడుగుతున్నారంట, ఏ మందు కొట్టినా కూడా క్లియర్ అవుతలేదు, క్లియర్ అవుతుంది అని చెప్పేసి. సో దీంతోనైతే అన్ని నల్లులు కానీ, త్రిప్స్ కానీ, దోమ కానీ అన్నీ అయితే పోతాయి. ఇది ఒక్కటి కొట్టుకుంటే సరిపోతుంది. ఇక దీని యొక్క డోస్ ఎంత అని అడుగుతారు కాబట్టి డోస్ వచ్చేసి కనుక మనం చూసుకున్నట్లయితే ఎకరానికి వచ్చేసి 350 ml అయితే మీరైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఒక 20 లీటర్ల పంపుకు 25 నుంచి 30 ml అయితే పోసుకోండి. 30 ml పోసుకోండి సరిపోతుంది. 20 లీటర్ల పంపుకు 30 ml అయితే పోసుకోండి. చాలా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎలాంటి వేరే మందులు అయితే కలపకండి, సింగిల్గానే కొట్టండి, మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రభావం అంటే ఏదైతే ఎక్కువ ఎక్కువ దోమ ఉండొచ్చు, లేదంటే ఎక్కువ త్రిప్స్ ఉండొచ్చు, ఎక్కువ నల్లిగిన ఉంటే కూడా ఉంటేనే ఇదైతే కొట్టండి. సో దీంట్లో ఏమైతే కలపకండి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో మూడు రకాల టెక్నికల్స్ ఉంటాయి, అంటే మూడు మందులు కలిపి ఇస్తూ ఉన్నారు కాబట్టి సింగిల్గానే కొట్టండి, మీకు మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇంకొక మందు కనుక మనం చూసుకున్నట్లయితే ఇది జెస్సికా, ఆ తర్వాత ఫ్లవరాన్. సో వీటి గురించి కూడా ఇప్పుడైతే కొద్దిగా చెప్తా, ఆ తర్వాత దీని గురించి ఫుల్ వీడియో మంచిగా చేస్తా చూడండి. సో జెస్సికా అనేది మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం వస్తున్న త్రిప్స్, నల్లి, తెల్లదోమ, పచ్చదోమని చాలా బాగా క్లియర్ చేస్తుంది. దాంతో పాటుగా మనకి ఏదైతే లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు గులాబీ పురుగు అనమాట. సో వీటిని కూడా సమర్థవంతంగా మనకు అరికడుతుంది అనమాట. కాబట్టి రెండు రకాలుగా పనిచేస్తుంది, అంటే దోమకు పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది అనమాట. కాబట్టి రెండు రకాలుగా పనిచేస్తుంది. ఇంకోటి దీంతో పాటు కాంబినేషన్గా వచ్చేది ఫ్లవరాన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ రావడానికి పనిచేస్తుంది. ఆ తర్వాత వచ్చిన ఫ్లవరింగ్ మంచిగా టికా అయ్యడానికి కూడా పనిచేస్తుంది అనమాట. అంటే రెండు విధాలుగా ఇది కూడా పనిచేస్తుంది. సో మనకు జెసికా కూడా రెండు విధాలుగా పనిచేస్తుంది. ఈ రెండు కాంబినేషన్ కనుక మనం స్ప్రే చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇప్పుడున్న స్థితిలో ఎక్సలెన్స్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ మందుల ధరలు కనుక మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా జెస్సికా ధర కనుక మనం చూసుకున్నట్లయితే, జెస్సికా వచ్చేసి మనకు 1000 రూపాయలు 250 ml అయితే వస్తుంది. ఎకరానికి కొట్టుకోవాలి. 1000 రూపాయలకు 250 ml ఎకరానికి వస్తుంది. ఈ ఫ్లవర్ ఆన్ వచ్చేసి మనకు 250 రూపీస్కు ఒక ఎకరానికి అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ రెండు కూడా పావు పావు లీటర్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో రెండు కాంబినేషన్ వచ్చేసి మనకు 1250 రూపాయలకు ఎకరానికి వస్తుంది. ఇక ఆల్రౌండర్గా పనిచేస్తుంది. మీరు వేరేది ఏం కలుపుకోవాల్సిన అవసరం అయితే లేదు అన్నమాట. సో ఈ కాంబినేషన్ అయితే కొట్టచ్చు. లేదంటే మీకు ఓన్లీ నల్లి ప్రాబ్లం ఉంది, త్రిప్స్ ప్రాబ్లం ఉంది అంటే మీకు రాన్ఫిన్ అయితే కొట్టుకోవచ్చు అనమాట. సో రెండిట్లో ఏదైనా కొట్టుకోవచ్చు. జెసికల్ ఫ్లవర్ అని కావాలంటే మాత్రం మీకు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి మనకు ఈ జెసికా ఫ్లవర్ అని కూడా మనకు ఎక్కువ డీలర్స్కు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు కంపెనీ వాళ్ళు. కాబట్టి డీలర్స్ డీటెయిల్స్ కూడా కావాలంటే కూడా కాల్ చేయండి. సో మీకు ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా పూర్తి వివరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఒక్కసారైనా మీరు ఈ జెస్సికా ఫ్లవర్ అని కొట్టి చూడండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. త్వరలో కొట్టిన రైతులతో ఇంటర్వ్యూ అయితే వస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.